ఒక రెండు విషయాలు మీతోని పంచుకోవడానికి కోసము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మరి గత వారం రోజుల నుంచి మానకొండూరు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. కరీంనగర్ జిల్లాలోనే మానకొండూరు అంటే అన్నపూర్ణ నియోజకవర్గంగా దీన్ని పిలుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ ఎటు చూసినా కూడా నదులు, కాలువలు, వాగులు, వంకలతోని, పచ్చని పొలాలతోని కలకలలాడుతూ ఉన్నటువంటి నా మానకొండూరు. ఎందుకంటే ఆరు మండలాలకు సంబంధించినటువంటి అన్ని ప్రాజెక్టులు, అటు మిడ్ మానేరు కావచ్చు, అలాగే తోటపల్లి రిజర్వాయర్ కావచ్చు, అన్నపూర్ణ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు, అన్ని జీవ ప్రాజెక్టుల మధ్యన ఉన్నటువంటి ప్రాంతంలో మళ్ళీ ఎందుకో ఈ 10 సంవత్సరాలు ఎన్నడూ కూడా ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితిని నేను ఎమ్మెల్యే కాలంలో కూడా నేను ఎన్నడూ కూడా చూడలేదు. ఎక్కడ చూసినా పంటలు ఎండిపోతున్నాయి అన్నటువంటి కొంతమంది రైతుల కన్నీళ్ళు ఒకవైపు కనబడతా ఉన్నాయి, కాలువలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి కొంతమంది బాధపడతా ఉన్నారు, బోర్లు ఎత్తినాయి అని కొంతమంది బాధపడతా ఉన్నారు, అరకొర కరెంట్ వస్తూ ఉన్నది, ఉన్న మోటార్లు కాలిపోతున్నాయి, ఆగమైపోతా ఉన్నాము, పెట్టుబడి రాలేదు, రుణమాఫీ జరగలేదు మేము అంటూ పాపం చాలా బాధలు కన్నీళ్లతోని చాలామంది నాకు మెసేజ్లు పెట్టడం జరిగింది. నాకు ప్రత్యేకంగా కూడా వాళ్ళు ఫోన్లు చేయడం జరిగినది. మరి ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నాకు ఒక అవకాశం, 10 సంవత్సరాలు నన్ను ఒక ఎమ్మెల్యేగా అధికార పక్షంలో చూసినటువంటి ప్రజలు, బిడ్డ మా గొంతుక కావాలి నువ్వు, మా సమస్యల మీద కూడా నువ్వు మాట్లాడడానికి కోసము నువ్వు ఇటే ఉండాలని చెప్పేసి ప్రజలు తమ వైపు నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నిలబెట్టుకున్నప్పుడు తప్పకుండా 10 సంవత్సరాల కాలంలో పొద్దున లేసి ఎగిలివారంగా లేసి నేనే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ నిద్ర లేపేటిది, వాళ్ళతోని వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకునేటోని, వాళ్ళ పండుగల పబ్బాలలో వాళ్ళ పెద్ద కొడుకుగా పనిచేసినటువంటి నాకు ఈ 10 రోజుల వారం రోజుల నుంచి చాలామంది పిలిపివ్వడంతో నేను అన్ని మండలాలలో ఒక గ్రామాలను కొన్ని మండలాలను సందర్శించడం జరిగినది. అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు పాత్రికేయ మిత్రులతోని ప్రజా సమస్యలను పరిష్కరించే మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వ దృష్టిగా తీసుకుపోతున్నటువంటి సందర్భంలో ఆయా గ్రామాలకు వెళ్ళినప్పుడు నన్ను చాలా విషయాలు నాకు రాసి ఇవ్వడం జరిగినది.